హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇది మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర. ఇదిగోండి చూడండి, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఈ నందివర్ధన చెట్టు పూలు కూడా ఇలా చాలా పూసేసాయి చెట్టు నిండా. ఇదే మా మమ్మీ వాళ్ళ ఇల్లు చూడండి. మీరు ఉగాది ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో మా చిన్న పాప అస్సలు ఇంట్లో ఉండట్లేదు, ఊరికే బయటికి వస్తూనే ఉంది, ఆడుతూనే ఉంది. ఆమె మెట్ల మించి బయటకు వస్తుంది. మమ్మీ అయితే వంట చేస్తుంది ఇప్పుడు. ఫస్ట్ ఫస్ట్ వంట చేసిన తర్వాత మళ్ళీ మేము మా స్టైల్లో మేమైతే బచ్చాలంటాం. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే పప్పు ఉడకబెట్టుకొని ఇట్లా కొద్దిసేపు అయితే ఆరబెట్టుకుంది ఒక క్లాత్లో పోసి. మేమైతే ఇట్లా హాఫ్ కేజీ అయితే వేసుకున్నాం. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం అయితే వేసి చేసిందనమాట. బెల్లంని కొద్దిసేపు ఇట్లా కరగబెట్టేసి కొన్ని వాటర్ వేసి కొద్దిసేపు కరగబెట్టేసి అది పాకం చేసిన తర్వాత మళ్ళీ అది పప్పు మిక్సీ పట్టి కలుపుతుంది అనమాట. మళ్ళీ మనం పప్పు ఉడకబెట్టిన తర్వాత అందులో అది ఏమంటారు కట్టు అంటారు దాన్ని అయితే. మేమైతే మళ్ళీ మమ్మీ చారు అయితే చేస్తున్నది. ఆ రోజు కర్రీ వచ్చేసి ఆ కట్టు చారు ఇంకా దోసకాయ టమాటా కర్రీ. మా ఇంటి ముందే మామిడి చెట్టు ఉంటుంది. మనం తోరణాలు అయితే పెట్టుకుంటాం కదా, మమ్మీ వెళ్ళి మామిడాకులు తెంపుకొచ్చి తోరణాలు అయితే పెట్టేసాము. ఇంకో చిన్న పాప ఇంకా మామిడాకులతోనే ఆడుతుంది. ఫస్ట్ ఇంకా పూజ అయిపోవాలి కదా, పూజ రూమ్లో పూజ చేసేస్తుంది మమ్మీ. ఇదే మా చిన్న పూజ గది. ఇలా బెల్లం పాకం పట్టేసి ఇంకా పప్పు మిక్సీ పట్టేసి అయితే కలుపుతూ ఉంది చూడండి. అంతా మిక్స్ అయ్యేలాగా పాకం, బెల్లం పాకం అనేది కలిపి ఇలా చేస్తుంది అనమాట. ఇలా ఫస్ట్ కొంచెం పూరిలాగా కొంచెం పెద్దగా అనుకొని దాంట్లో మనకు కావాల్సినంత పూర్ణం పెట్టేసి పెనం పైన ఈసారి అయితే మేము నెయ్యితో చేసేసాము. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చినాయి. చూడండి ఎలా చేస్తుందో చూపిస్తుంది మా మమ్మీ. మీకు నచ్చినట్లయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా పల్చగా మంచిగా వస్తాయి. ఇట్లా చేస్తే మనకు పూర్ణం అనేది బయటికి అనేది రాదు. ఫస్ట్ ఇట్లా మనం ఎన్ని కావాలో అన్నీ అలా చేసుకొని పెట్టుకొని తర్వాత ఇలా పెనం పైన నెయ్యి వేసుకొని రోస్ట్గా మంచిగా కాల్చుకుంటే మంచి ఇట్లా పొంగుతూ ఉంటే మంచిగా వస్తూ ఉంటాయి బొబ్బట్లు.
మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బచ్చాలు అయితే అయిపోయినాయి. మేమైతే ఇలా ఆకులు తెంపుకొచ్చి కుడుతుంది మా మమ్మీ ఎప్పుడైనా ఉగాదికి, అవి ఏంటి అని చెప్పేసి చూస్తుంది. ఇంకా మేమైతే పనంతా అయిపోయింది. ఇంకా మేమైతే తింటున్నాం. మా డాడీ, మా పెద్ద పాప. మా ఉగాది సెలబ్రేషన్స్ ఇలా సింపుల్గా అయితే జరిగినాయి. ఇలా మేము అందరం కలిసి ఇలా అయితే లంచ్ అయితే వేసేసాము. లంచ్లోకి దోసకాయ టమాటా ఇంకా కట్టుచారు అని చెప్పేసాను కదా. ఇంకా ఇగో ఈవినింగ్ ఇలా వెదర్ ఇలా బాగుంది. ఇలా ఒకసారి ఫ్లవర్స్, జామ చెట్టు ఇవన్నీ అయితే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ ఉగాది ఇంత సింపుల్గా నేనైతే అక్కడక్కడ కొంచెం కొంచెం వీడియో అయితే తీసి నేనైతే ఇలా అప్లోడ్ చేస్తున్నాను. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇద్దరు పాపలు బయట ఆడుకుంటూ ఉన్నారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇదే నా ఉగాది సింపుల్గా వీడియో తీసేసాను. Okay bye friends.